జాగ ఎక్కిస్తున్నాం. టైర్లు ఇంకా గాలి అది వెళ్ళలే లేబరా, ఇంకా హైట్ లేపేది ఉంటుంది బండి. ముంగట ఫ్రంట్ ఫ్రంట్ ఎక్కించేది జాగ. ఓ షెట్, పోయిందా రా? ఉందా? ఇలా ఎక్కి మనం మంచిగా ఎక్కి అది పెట్టే స్టాండ్ పెట్టి పని అయిపోతుంది. ముంగట షాక్ అబ్జర్లు హైట్ పెంచాలి కొంచెం, ఇప్పుతున్నాం ముంగట. ఇప్పుడు అది హైట్ పెంచాలి ముంగట అంటే లబ్బర్లు ఏమనంటే ఇష్టమేమో. తర్వాత వెనక కమాన్ పట్లు ఎత్తే హైట్ పెరుగుతుందంట బండికి. ఆల్రెడీ వెనక బంపర్లు, ఇవి టేల్ లైట్లు ఏవైతే కనబడుతున్నాయి ఈ లైట్లు, బంపర్, వెనక బంపరు ముంగట బంపర్ రెండు కూడా బుక్ చేసిన వస్తున్నాయంట. ఇదంతా అయిపోయేలోపు మళ్ళీ అవి వచ్చేస్తాయి మనకు. ఇంకా జాక్ దింపే ఫైనల్ అని అయితే మంచిగా చేసి మొత్తం ఇప్పి కూర్చున్నాడు.
నన్ను చూపెడతాను.
ఇగో నిన్ను చూపెట్టన్నారా?
అదితి అదే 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 అదే.
చెప్పురా చెప్పు, కనబడరా నువ్వు, కనబడు. అరే ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఎందుకురా దొంగ లెక్కలు చెప్తున్నావు అవరా? సో ఇగో చూడొచ్చు దోస్తులు, ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ లబ్బర్లు వేస్తారా మరి ఏం చేస్తారో తెలియదు కానీ హైట్ అయితే ఎత్తారు. మొత్తానికి అయితే ముంగట పని అయితే స్టార్ట్ అయిపోయింది. వెనక టైర్లు అయిపోయినాయి మొత్తం చేసేసినాం. ఫైనల్గా జాగ్ మీద ఉంది బండి, మనం చూడొచ్చు. ఇది పరిస్థితి మన బండిది. మొత్తం టైర్లు ఎక్కిచ్చేసారు. వీటిని బకెట్ సీట్లు చేపియాలి, వెనక బెడ్ చేపియాలి, స్టిక్కరింగు కలరింగ్ చేపియన్నా చేపియద్దా అనేది మీ కామెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది పరిస్థితి. టూ సైడ్ ఇప్పించేసారు మొత్తం బండిని. ఇంకా జాగ్రత్త అట్లా ఉంది చూడొచ్చు, రెండు సైడ్లలో ఇప్పేసినాం అన్న.
వాళ్ళు
ఆహా ఓకే.
300 అన్నారు.
సో ఇది ఏంటిదో అని పరిశాన్ కాకూరి, బండిని హైడ్ చేస్తున్నాం మన హోమ్ని. అన్న గాంధీగాడు ఉంటాడు సిరిసిల్ల స్పెషలిస్ట్ అన్నారు దీనికి. ముగ్గు గీస్తుండు.
చెప్పాలి ఇంకా ఉందా?
చలో
తిన్నదబ్బా మంచిగా ఉంది.
ఫస్ట్ అయితే అది కడియే
ఓ బుజ్జి ఆగరా, ఓ అమ్మి
బండిని హైట్ లేపేందుకు ఇది. गाड़ी को थोड़ा हाइट बढ़ाने के वास्ते లాంగ్ जाते ना, नीचे क्या है మంచు రావచ్చు, లేకపోతే కొండలలో పోతాం, గుట్టలలో పోతే బండి కింద పెద్ద పెద్ద బండలు అవి ఇవి రావచ్చు తోవాల.
నేను మాట్లాడాలి.
ఎందుకంటే భారీ మంచు పడతాయి కదా మనాలిలాగా ఇట్లా. మొత్తం ఆల్ ఇండియా ట్రిప్ కాబట్టి భారీ ఎత్తున ఉంటుంది ఇదంతా వ్యవస్థ. ఇగో ఇట్లా స్కెచ్ చేయాలి, ఇవన్నీ చేపిస్తే అప్పుడు కానీ మనం దేశం మొత్తం తిరగలేము.
170 అమ్ముతుంది.
మొత్తానికి అయితే స్టార్ట్ చేపిస్తున్నాం. పెద్ద బ్యాటరీ వేయాలి ఇప్పుడు. ఎన్ని రోజులు దానిలో చిన్న బ్యాటరీ ఉండే కదా, ఇప్పుడు పెద్ద బ్యాటరీ వేయాలి, ఇది కడి చేయాలి. ఈ బాక్స్లో పడతలేదు అది, చూడొచ్చు. కొసలు కట్ చేస్తే ఆ బాక్స్ కొంచెం కట్ చేసి సెట్ చేసి దాంట్లో కూర్చోబెట్టాలి.
ये बॉक्स भी कट करना, बॉक्स भी कट करना।
సో ఇది భయ్యా नहीं नहीं नहीं,
इसमें फट रहा।
బయట బయట రావచ్చు, थोड़ा उधर इधर హథోడి से मार से आता
నువ్వు అది ఉందా? అదే ఈ ఎజ్జి కాడి ఇది కొంచెం వాళ్ళ బ్యాటరీలో కూర్చోదాడు చేసి.
గట్ట ఎట్లా ఊపుంటుంది, నువ్వు గిట్లా కూర్చున్నావు అంటే.
నాకు తెలియదు, నువ్వు ఎట్లా చేస్తావో మాకు సంబంధం లేదు, నువ్వు చేసి నాకు అంతే.
అట్లా. ఇది అంతా పెద్ద బ్యాటరీ అయితే పని అయిపోతుంది మనకు,
పని అయిపోతుంది. బండి స్టార్ట్ చేసి ఇస్తే వాళ్ళు తీసుకొని పోతారు.
తీసుకొని కూడా ఉండదు. అదే మా అన్న దగ్గరకి వచ్చుడు మళ్ళీ. సో దోస్తులు ఫైనల్గా ట్రై చేస్తున్నా అన్న. ఇక ఇన్ని కష్టాలు ఉంటాయి. ఇది అయిపోయినాక అన్నది అక్కడ వెల్డింగ్ చేయాలి వేరే ముంగటి. ఫైనల్గా ఆరో రోజు పని స్టార్ట్. షాక్ అబ్జర్లది ఈ బోర్డులు వీకేసినాం. ఇగో బండి హైట్ అయ్యేందుకు ఈ లబ్బర్లు కటింగ్. ఇదేమో గాంధీ కాడ కట్ చేయించిన, ఈ రంధ్రాలేమో అంబేద్కర్ కాడ, ఇగో ఈ మధ్యలో శాంతినగర్లో. ఈ షాక్ అబ్జర్లు హైట్ చేయించేందుకు గిన్ని తంటాలు పడ్డా. దీని గురించి ఒక రోజు నరంతా వేస్ట్ అయిపోయింది. ఇంత టెన్షన్ ఉంటాయి దోస్తులు. సో ప్రస్తుతానికి అయితే ఎక్కిత్తురు కొత్త బోల్ట్లు.
లేదు.
సో ఇప్పుడు చూడవచ్చు కొత్త బోల్ట్లు ఎక్కిస్తున్నాం లబ్బర్లు అవి. అరే యూట్యూబర్ నువ్వా నేనారా ఇట్లా అంటున్నాం రా కెమెరా మోడ్గా ఇంతకుముందు. చెప్పురా. అరే మీ గురువు ఆయుడు ఫైవ్ గాడు.
ఏం లేదన్న. ఎస్ ఎస్,
ఇప్పుడు నువ్వు గురువును ముంచిన శిష్యుడు అవుతావా, మించిన శిష్యుడు అవుతావా?
ఏదో అయితా అయితా, కింద వాడి మీద వాడు అయితా,
మొత్తానికైతే అవుతావు. ఓకే, సో పని స్టార్ట్ అయింది ఇక. బ్యాటరీ కూడా పెద్ద బ్యాటరీ వేపిస్తున్నా దోస్తులు. పెద్ద టన్నలు తీసుకొచ్చిన, లైట్లు ఎక్కియాలి, హారన్లు, ఇగో చార్జర్ అన్ని టోటల్స్ ఉన్నాయి.
కింద పడ్డాయని తీసి ఇక్కడ పెట్టి
సౌండ్ సిస్టమ్ ఉంటుంది నెక్స్ట్ వీడియోలో. ఎక్కిస్తారు చూడొచ్చు మీరు. ఒకటి ఆల్రెడీ ఎక్కించినాం, 5 తెచ్చినా కానీ 4 ఎక్కించినాం. ఇది హైట్ ఇట్లా హైట్ అవుతుంది. హోమ్ని, ఇది హోమ్ని బండ్లు హైట్ అయ్యేందుకు. ఆ తమ్ముడు ఏం చెప్తున్నావు?
సాక్స్లు ఎక్కిస్తున్నాం, హైట్ పెంచినాం సాక్స్లని. ఇప్పుడు ఈ సాక్స్లు పెట్టినాక హైట్ ఇంత ఎత్తులేస్తుంది.
లేవకపోతే నేను ఏం చేయమంటారా ఇప్పుడు?
చేసినాం ప్రయత్నం అయితే చేసినాం కదా మనం,
అరే నువ్వు లేస్తాను డైరెక్టర్, నువ్వు అంత లేవకపోతే నేను ఏం చేయాలి?
లేస్తుంది కానీ
సరే మంచిగా పని చేసుకో. గురువు చెప్పిన మాటను, గురువు లేని విద్య గుడ్డి విద్య అవుతుంది.
గుడ్డి విద్య
ఏమా ఒరే ఆ నట్లు బోల్టు బెండ్ ఉంటాయి, కొంచెం ఓపిక పట్టు. బోల్టంగా బస్కే నట్ట.
డబ్బాల
సో పని అయితే స్టార్ట్ ఉంది మనది. ఏడాకా వచ్చింది?
రెండు ఎక్కినాయి,
ఓకే ఓకే. ఇంకోటి ఎక్కన్నా?
ఇంకోటి ఎక్కాలి.
ఇంకోటి ఎక్స్ట్రా ఆడియన్ ఉంటే గారు నువ్వేగా.
4 బోర్డుల 4 బోర్డుల
తమ్ముడి మెడల్ ఏంటిది? ఇది ఏంటిది? ఇది ఏంటిది నాకు ఇది గిది గిది గిది
ఏం లేదు తాయిత్తు
ఏం తాగితే ఎవరు ఉన్నారు అది?
ఇవన్నీ తీయకండి.
ఇప్పుడు ఇది ఎక్కేయాలి నెక్స్ట్. చూద్దాం ఎంత హైట్ అవుతుంది అనేది చూద్దాం. మావాడు ట్రై చేస్తుండు.
చూడరా
ఫైనల్గా 3 బోల్ట్ ఇగో చేయంగా చేయంగా బల్మీడికి ఎక్కినారా భయ్. ये 3 नटा चढ़ा तक दम हो गया, वो कट करके लब्बना होमनी। अब यहाँ पे है नेक्स्ट, देख सकते होमनी गाड़ी में मॉडिफाई कर रहे, सॉक्स लब्बरा हाइट कर रहे। कहीं को बोलता अपन पहाड़ा चढ़ने का रहता, बर्फ के वादियों में से जाने का पड़ता। బోల్ట్ ఎక్కించిండు ఇప్పుడే ఫిట్ అయినట్టేగా. నెక్స్ట్ టైర్ ఎక్కించి ఎంత హైట్ అయింది బండి అనేది మనం చూద్దాం. నీకు కూడా ఫస్ట్ టైం ఆ ఖయ్యం ఇది
ఫస్ట్ టైం
ఇట్లా ట్రై చేసుడు. ఇగో నెక్స్ట్ ఇవి ఉన్నాయి పనులు. ఇగో మొత్తం శిలుం పట్టిన ఎడగాడికి ఇదంతా ప్యాచ్ వర్క్ మొత్తం చేపియాలి. బండి ఒక జాకెట్లో పోతే మెకానిక్ల పరిస్థితి ఎట్లుంటుంది చూడు కదా. ఇలా జాక్ జరిగితే కింద ఉతుకపోతారు బండ్లని. కష్టాలతో సావాసం. నువ్వు అది ఎక్కిస్తావా లేకపోతే ఏం చేయాలా నిన్ను?
అవి బరాబర్ కూర్చుంటలే, హోల్స్ అటు ఇటు పోతున్నాయి.
మెకానికా?
మెకానికే కానీ కొత్త కొత్త.
సరే, ఇది చూస్తుంటే మామూలు హైట్ కనబడతలేదుగా. కొంచెం దిగుతుంది అనుకోరి, కొంచెం గ్యాప్ ఉంది టైర్ కింద, కొంచెం హైట్ దిగుతుంది ఇంకా, అంటే బరువు పడంగా. అండ్ టైర్ అయితే ఇట్లా బెండ్ అయింది లోపలికి, ఇట్లా ఇట్లా బెండ్ అయింది, ఇట్లా ఉండాలి స్ట్రైట్, ఇట్లుంది చూడు. ఇప్పుడు ఏమైతే మొత్తం సక్సెస్ ఆ ఫెయిలా, మళ్ళీ ఇప్పుడు అవుతుందా తెలియదు. నందనా చూడు ఒకసారి సక్సెస్ ఆ ఫెయిలా చూడు.
బండి రన్నింగ్ చేసిన తర్వాత చెప్తా.
చలో రెండు సైడ్ల ఫిట్ అయిపోయింది ఇక, రెండు సైడ్ల ఫిట్ అయిపోయింది. అటు ఫిట్ చేసినాం అటు ఆల్రెడీ. యాక్చువల్ అది మీద ఉంటుంది, దానిలో కనబడేది, అది కిందికి పోయింది. ఇది కూడా సేమ్
బుల్లెట్ బండా?
మనం అయితే ఎక్కుతుంది,
ఓకే ఓకే. ఎప్పుడు?
బోల్ట్ ఎక్కిస్తుండే అయిపోయినట్టుగా. కానీ ఇవి ఏడ చూసినా ఇవే కనబడుతున్నాయి ఇవన్నీ. శిల్లం బట్టి మంచిగా కొట్టివేయాలి మరి రేకులు.
సరే,
నెక్స్ట్ వెల్డింగ్ వర్కే ఉంటుంది ఇప్పుడు.
నేను గ్యారేజ్లో ఉన్నా.
ఈడ పొక్కలే, ఈడ కూడా పొక్కలే. ఇగో చూడు ఇగో బండి పరిస్థితి. దీన్ని పట్టుకుని ఇప్పుడు ఆల్ ఇండియా ట్రిప్ పోవాలి. మరి ఏందో ముచ్చటగా చూడాలి. మీరు కూడా చూడరు, నాకు కూడా టెన్షన్ ఉంది. వైరింగ్ కూడా బరాబర్ లేదు. టోటల్ ట్రాకర్ వీకర్ అన్నీ పెట్టేయాలి బండికి. ఎందుకంటే వాడు అక్కడ ఎవడన్నా ఎత్తుకోపోతే ఎవడు పెట్టుకోవాలి మళ్ళీ. పడనే వెల్డింగ్ ఏడా చూసినా పొక్కలే ఉంది. దిగుతుందా? ఏం హైట్ అయింది? నాకైతే ఏమనిపించలేదు మరి. హైట్ అయిందా?
దించినావారా?
దించురా.
కొంచెం కింద హైట్ అయింది.
అయిందా? నాకైతే అయినట్టు అనిపించలేదు.
టైర్ టైడీగా వారా.
కానీ నట్లు టైడీ చేయరా? అరే టైడీ టైడీ అంటే మావాడు కాబట్టి ఆ ప్రేమతో అంతే. దోస్తులు మీరు అయితే వాడిని నిజంగానే కొట్టబోతున్నా అనుకున్నారు. పాత మోయిస్ గాడు అయిపోయిండు, ఆడు కొత్త మోయిస్ కదా. వాడిని కొంతమంది రమ్మని రమ్మని పిలుతుర్రు. పాతోడు వచ్చిందంటే మాత్రం వేరే ఉంటుంది. కానీ నేను బూతులు మాట్లాడను కొట్టేసిన వీడియోలలో కాబట్టి ఇక మాట్లాడా. మీరందరూ కూడా యథేచ్ఛగా వీడియోలు చూడొచ్చు దోస్తులు. బ్యాటరీ బాక్స్ చిన్నగా ఉండే దీన్ని పెద్దగా చేస్తున్నాం. బాయ్ అవుతుందంట పక్కా.
అవుతుంది అవుతుంది పక్కా.
సో చూద్దాం ఇక. ఇది బ్యాటరీ పెద్ద బ్యాటరీ వేస్తున్నాం అన్నట్టు. దానికి చిన్నగా ఉండే బ్యాటరీ. ఇక మా తమ్ముడు ఫోన్ చేయగానే వచ్చిండు సోహెల్ గాడు. వీడు చేసినంత పంక్చర్లు క్లారిటీగా ఎవరు చేయడు. తమ్ముడు వీడు ప్రేమ చూడు రివింది. పిలవంగానే తమ్ముడు దీనిలో లబ్బర్ కావాలి బ్యాటరీ ఖరాబ్ అవుతుంది అంటే పట్టుకొని ఒక కత్తెరతో వచ్చిండు. శుక్రియా రే భయ్ సోహెల్, బహుత్ బహుత్ శుక్రియా. ఇట్లా ఉండాలి తమ్ముళ్ళు అంటే టైంకి. సో ఇప్పుడు ఇది అయిపోయినట్టేగా. దీన్ని కట్ చేసి దీనిలో వేసేసిన ఇక బండ్లు ఎక్కి దీనికి కలర్ కొట్టాలి. మొత్తం మన బడ్జెట్లో స్టైల్లో చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు పైసలు పెడితే రోడ్డు కత్తాం మనం. మధ్యతరగతి కుటుంబాలు అయ్యే వాళ్ళ మీద బతికేటోళ్ళం కాదా, ఏం చేద్దాం. సో ఇవే ఇప్పుడు కట్ చేసేసి దీనిలో వేసేస్తారు లోపల డబ్బాలు. ప్రస్తుతానికి దీనికి ఇది దీన్ని ఏమంటారు, దీన్ని లబ్బర్ పీచ్.
రబ్బర్ పిచ్
ఎందుకంటే బండి కింద ఉంటుంది కాబట్టి దీనికి ఏమైనా శిలుం పట్టే అవకాశాలు ఉంటాయి. బండి నీళ్ళలో మునిగినప్పుడు ఇట్లా దీనికి ప్రాబ్లం ఉంటుంది. సో ఇది కొట్టినామంటే శిలుం రాదా, అంతేగా.
రాదు.
ఘోరంగా అయింది ఇక. ఆహా, ఇప్పుడు ఇక శిలుం పట్టదు అన్నట్టు. ఉన్న శిలుంను కొరుకుతుందా ఇప్పుడు ఇది? ప్రతిదీ ఇది డామర్ పీచ్ కొట్టమంట బండి కింద, లేదా రెడ్ ఎక్సర్ కొట్టన్నా బండి కిందికి?
కొట్టి రబ్బర్ పిచ్ ఇదే కొట్టి.
ఇదే కొట్టిపి అన్న. దీనిలో లోపల కూడా కొట్టు, దీనిలో లోపల కూడా కొట్టాలి. అయిపోయింది ఫైనల్గా మొత్తం. గిడ దీని కింద మంచిగా పెట్టే, ఎందుకంటే బ్యాటరీ దీని మీద ఆగుతుందా.
అదే అదే.
బ్యాటరీ నీళ్లు వీళ్ళు పడి మళ్ళీ శిలుం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎన్ని కష్టాలు ఉంటాయి దోస్తులు బండ్లై. ఇప్పుడు ఇది అయిపోయినాక మళ్ళీ అది చేయాలి. ఫుడ్ ట్రస్ట్ మీద ఆ వెల్డింగ్ ఉంది. ఇది ఎక్కించేస్తే పని అయిపోతుంది మనకు. అయ్యో అయ్యో అయ్యో, ఇక్కడ చూడక కోసం ఇక్కడ నడు లోకల్ లోకల్. చలో రైట్, thank you. అయ్యో మంచిగా చేసిండు. ఇవాళ చూసారు ఫైనల్గా కూర్చోబెట్టేసిండు అన్న. మా మారే फिर क्या लेखा कौन है?
मारा नहीं।
मारे मारे मैं मारे हूँ, मैं मारा था नहीं इससे पहले। भैया ये थोड़ा ये जरा ये भरना था ना जी।
जरूरत नहीं थी।
नहीं, इस पे भर, ये सुराख है भैया यहाँ पे।
इधर भी उधर भी रहता है, इसको कुछ भी नहीं होता। तुम खाली होल था वो क्या बोलते हो, ड्रिल कर रहा था।
तुम्हें करना हो जरा देख के कर दो, इतना हो गया था फिर अब्बा फिर कैसे मैं ड्रिल कर के बोल रहे उसको।
तुम साफ भी दे सकते हो, ये भी दे सकते हो, इतना टाइम चल
भाईजान सलाम अलैकुम। మా బావ ఎవరికైనా కార్లు సేలు కావాలంటే ఎప్పుడు మంచి మంచి కార్లు తీసుకొస్తారు మా బావ.
डाल
అహ్మద్ భాయ్ అంటే వేరే ఉంటుంది మా బావాది. గజ గజ వణుకుతాం మా బావ పేరు చెప్పగానే మేము. సో ఇదన్నమాట. ఈ బ్యాటరీ దాన్ని ఎక్కేయాలి, ఎక్కించి కనెక్షన్ ఇచ్చుడే ఇక. భయ్యా ఇదా కడదాం సార్
హలో
वो कच्चा सुखेंदे ही थोड़ा हो
అవునన్నా.
పోతుంది బోల్తే.
यार।
బ్యాటరీ వేసుడు అంటే చిన్న ముచ్చట కాదు. ఇగో ఈ డబ్బా పెద్ద చేసి హోల్ లేపించి వీటికి హోల్ లేపించి ఆడ కట్ చేపించి కొత్త వైర్లు వేసి కొత్త టన్నళ్ళు, అంటే ఈ టన్నలు చిన్నగా ఉంటాయి, పెద్ద బ్యాటరీ కదా ఇది. సో దానికి మాడు కష్టపడుతున్నాం సయ్యం. తమ్ముడు ఏంది కష్టాలు మనకు? నీకే ఏంది కష్టాలు ఏంది మనకు?
చెయ్యాలి కదా.
ఈ గురువు బట్టెబాస్ శిష్యుడు గాడు, గురువు గాడు చేస్తుండు, శిష్యుడేమో ఇది చూస్తుండు అంతే. ఏం చేస్తాం ఇక? అన్నీ ఫిట్ చేసేసినా ఇక బ్యాటరీ ఎక్కించి సెల్ఫ్ కొట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది ఇక. ఇంజన్ది కొంచెం అయిపోతే ఇక క్లైమాక్స్. బావా ఏమన్నావు దీన్ని?
పోతావరా ఆడదాకా?
నీ ప్రేమ ఉంటే పోతా కావచ్చు బావా,
నా ప్రేమ 100% ఉంటుంది నీ దగ్గర, కానీ నువ్వు పరేషాన్ కావద్దు.
కానీ నన్ను ఎంకరేజ్ చేయి బావా. నువ్వు పోతాదిరా బామారిది, ఇంజన్ లేకుండా పోతుందా రాలే నువ్వు
చేస్తాను మంచి మంచిగా ఉండాలిరా, పోయేటట్టు ఉండాలిరా. ఏంట్రా ఇది?
పోదంట బావా ఇది డైరెక్ట్ చెప్పు.
మంచి నాకు కొంచెం డౌట్ అనిపిస్తుంది, లాంగ్ జర్నీ కదా రా. మంచి బండి తీసుకో, పోలే మోడల్ బండి ఒకటి.
ఏం చేయాలి బాబా, ఆర్థిక పరిస్థితులు, మధ్యతరగతి కుటుంబాలు, ఏం చేయగలుగుతాం?
అండు అది మాట్లాడు, అది మాట్లాడు, కథం చేయి.
మాట్లాడుతున్నా అదే.
మంచి మంచి బండి చూడు, మంచిగా అయితేనే చేయలేస్తలేదు అమ్మి బారి. వానికి మళ్ళీ పరేషాన్ కావద్దు వాడికి, బాగా దూరం పోయేటోడు వాడు.
Thank you బావా, నా గురించి ఇంతగానో ఆలోచిస్తున్నావు.
బండి
ఫిట్టింగ్ బాగానే ఉంది ఇంజన్.
ఇంకా మంచిగా ఉండే మొన్న కడిగిపించిన ఆ వైరింగ్ పట్టుకొని సెల్ఫ్ మోటార్ మొత్తం మొత్తం ఖరాబ్ అయింది. మొత్తం మేధాశక్తి పెడుతున్నా అన్న. సో దాన్ని చూసి బచ్చేకి గాడి దగ్గర బాబు కా నామ్ బోల్తే అన్నట్టు ఇప్పుడు దాన్ని చూస్తుంది, దాని గాచారం ఏంది దాని లైట్ పెట్టి పట్టి చేస్తున్నాం అన్న.
అది?
అన్న ఇది ఇట్లా కుల్లా లేదు. ఫైనల్గా అయితే బండి అయితే తీసేసినాం, బయటికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా చిన్న పని ఉంది, మళ్ళీ రేపంట. ఇప్పుడు మళ్ళీ నైట్ అయింది. ఏందో ఇదంతా రోజు పంచాయతీ మనకు. అన్న ఏమైంది, ఏడు దాకా వచ్చింది?
అయిపోయింది అయిపోయింది.
ఎల్లుడేనంట. ఇంకా కాయలే పవర్ కాయలు
చేద్దాం.
అక్కడ ఉన్న పాయింట్లకి వెళ్ళి అయితే ఇప్పుడు బయటకు అయితే వచ్చింది. ట్రయల్కి పోవాలా మనం. ఇప్పుడు ఏమైందంటే మనకు ఇగో హెయిర్ తీయాలి, బ్రేక్ హెయిర్ తీయాలి. ఉచ్చ పోసినట్టు వస్తుంది. సో చూసిరా ఎంత శిలుం పట్టినట్టు వెళ్తుంది. ఒత్తి పట్టుకో. సో ఇది ఏంటంటే హెయిర్ తీసుడు అన్నట్టు, ఎందుకంటే మనం దీనికి హ్యాండ్ బ్రేక్ కేబుల్ చేసినాక వెనక ఇప్పినాం మళ్ళీ ముంగట. సో అందుకనే 4 టైర్ల హెయిర్ తీసినాక స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు
అడైందా?
అయిందారా? ఓకే డన్.
చాలు.
మా బావ నడుపుతుండు, పాతకాలం విలన్ లెక్క ఉంటాడు సేమ్. బండి అయితే అయిపోయింది, ఇక ట్రయల్ పోవాలి.